హాయ్ అండి, జున్ను పాలు లేకుండా జున్ను అయితే తయారు చేశానండి ఈరోజు ఇంట్లోను. మరి మీరు కూడా చూసేయండి వీడియో. మరి మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే మటుకు కింద నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరి ఎలా చేశానన్నది నాకు చూడండి మీరు వీడియో మట్టుకి, ఇంకా మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇంకా మా ఇంట్లో వాళ్ళందరూ అయితే తిన్నారండి, అందరూ బాగుంది అని అన్నారు. మరి మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇంకా నాకు తెలిసి అయితే ఇంక ఇలా చేయడం వలన ఇంకా నాకైతే జున్ను పాలు అవసరం లేదైతే అనిపించింది. చూడండి, బెల్లం అయితే ఇంకా నేను ముందే కూర పెట్టేసుకున్నానండి. ఇంకా బెల్లం కూడా వేసుకున్నాను. బెల్లం వేసేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసేసుకోవాలి బెల్లం కరిగేంత వరకును. బెల్లం కరిగేంత వరకు మిక్స్ చేసేసుకుంటే బాగుంటుందండి. కొంతమందికి ఏంటంటే జున్ను పాలు దొరకకుండా చాలామంది ఇబ్బంది పడతారు కదండి. జున్ను పాలు లేని వాళ్ళు, కొంచెం సిటీ వాళ్ళు కట్టాను, వాళ్ళకైతే ఇలా చాలా ఉపయోగపడుతుందండి. చాలా బాగుంటుందండి జున్ను. సేమ్ ఇంకా మనం జున్ను తిన్నట్టే ఉంటుందండి ఇంకా ఇలా చేసుకుని తింటే. మరి మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే మటుకు మీరు కూడా ట్రై చేయండి. తర్వాత అయితే ఇంకా బెల్లం కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ అయిపోయాక తర్వాత కొంచెం లాలిక్కాయల పొడి, అలాగే మిరియాల పొడిని కూడా వేసేసుకున్నాను అండి. అవి కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాను పాల్లోను. పైన చూపిస్తున్నాను చూడండి. ఇంకా పైన అయితే ఇంకా అలా మూత పెట్టేసుకున్నాను బాక్స్లోను. ఇంకా తర్వాత ఇడ్లీ పాత్రలో కొన్ని వాటర్ వేసుకొని ఇంకా ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేసి ఇంకా పైన అయితే మూత పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే టేస్ట్ అయితే బాగుందండి, చాలా బాగా వచ్చింది. సేమ్ మనం జున్ను తిన్నంతగానే వచ్చిందండి. మనం జున్ను తింటాం కదండి, ఇంకా అలాగే వచ్చింది టేస్ట్ కూడాను. ఇంకా మన నాకైతే ఇంకా జున్ను పాలు అవసరం లేదు అన్నట్టుగా అనిపించింది. ఇంకా చాలా మా మా వారికి, మా అత్తయ్య గారికి, మా బాబుకి కూడా బాగా నచ్చిందండి. మా బాబు కూడా బాగా తిన్నాడు. పెట్టి కొందికి ఇంకా పెట్టమంటున్నాడండి. ఆ తర్వాత అయితే ఇంకా బట్టలు అర్మార్లు బట్టలు ఇంకా అన్నీ లాగేసాడండి అర్మార్లు అవి. ఇంకా అవి కూడా ఇంకా మడత పెట్టుకున్నాను. ఇంకా సర్లే నన్ను కింద ఉంటే ఇంక ఏ పని చేయనిత్తలేదని ఇంకా అలా మడత మంచం ఉంటే దాని మీద కూర్చోబెట్టానండి మా బాబుని. ఇంకా తర్వాత ఇంకా బట్టలన్నీ ఇంకా ఇప్పేసి అక్కడ పెట్టాడు. ఇంకా తర్వాత అవి కూడా సదురుకున్నాను. ఇంకా అవి కూడా సదిరేటప్పటికి ఇంక ఈ లోపు అయితే జున్ను కూడా ఉడికిపోయిందండి, బాగా బాయిల్ అయిపోయింది. ఇంకా మా అత్తయ్య గారు అయితే చాలా బాగుంది, ఇంకా జున్ను పాలతో చేసినట్టే ఉందన్నారు. తర్వాత ఇంకా మా వారు కూడా బాగుంది, టేస్ట్ చాలా బాగుందన్నారు. అంటే కొంచెం వాటర్ ఎక్కువ వచ్చినాయి. వాటర్ అంటే మనం వేయక్కర్లేదండి వాటర్ అయితే. ఇంకా జున్ను పాలలో మనకి ఎలాగ వాటర్ జున్ను ఉడికేటప్పుడు ఇంకా మనకు పాల నీరు వాటర్ వస్తాయి కదండి. ఇంకా వాటర్ అయితే పైకి ఇంకా అలా తేరింది. ఇంకా మా బాబు అయితే ఇంకా అక్కడ ఆడుకుంటున్నాడండి. ఇంక ఏం అల్లరి చేసేస్తున్నాడండి బాబు, ఇంకా ప్రతీది లాగేస్తున్నాడు. ఇంకా నాకైతే ఇంకా ముందు ముందు ఉన్నాయండి చుక్కలు. తర్వాత ఇంకా మా బాబుకి అయితే మళ్ళీ డైలీ నేను ఒక టూ బాదం అలాగే టూ కాజు అయితే పెడతానండి. ఇంకా పొద్దున్న అయితే ఇంకా నానబెట్టేసుకున్నాను. పొద్దున్న లేవగానే నానబెట్టేసుకుంటాను. ఇంకా బాదము కాజు అయితే ఇంకా ఒలుచుకున్నాను నేను. ఒలుచుకున్నాక తర్వాత చిన్న చిన్న ముక్కల కింద చేసుకొని ఇంకా అలా గిన్నెలో వేసుకున్నాను. ఇంకా చాకుతో మనం కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలు చిన్న గిన్నెలో వేసుకొని ఇంకా వాటిని పప్పు గుత్తితో అయితే మెత్తగా స్మాష్ చేసేసుకుంటున్నానండి. అంటే మనం మిక్సీలో కూడా వేసుకుని గ్రైండర్ చేసుకోవచ్చు. అంటే మిక్సీలో పెడుతుంటే ఏంటంటే మొత్తం మిక్సీ మొత్తం అయిపోతుందండి పేస్ట్ అంతాను. ఇంకా అది అలా అయిపోతుంటే ఇంక మొత్తం మిక్సీకి అయిపోతుంది. ఇంకా తర్వాత ఇంకేమీ రావడం లేదు అంతట్లోది. ఇంకా అందుకే నాకు ఇంకా అలా చిరాకు వచ్చి ఇంకా నేనైతే ఇంక ఇలా గిన్నెలో వేసి ఇంకా పప్పు గుత్తి అయితే బాగా స్మాష్ చేసేసుకుని కొన్ని వాటర్ వేసుకుని, అది మనం పిల్లలకి ఇంకా కాచే వాటర్ ఉంటాయి కదండి, అవి అయితే కొన్ని వాటర్ వేసుకుని ఇంకా అయితే తీసుకొని ఇంకా పట్టించేసుకోవడమే. ఇంకా ఇలా పట్టించడం ఏంటంటే మా బాబుకైతే నేను పొద్దుట మాటలు పట్టించేదాన్ని ఇంతవరకు. ఇంకా అంటే కొంచెం ఎందుకో తేడాగా అనిపించింది, అంటే అరగపోవడం గట్రా అలా అనిపించింది. తర్వాత మళ్ళీ ఇంకా ఇలా మధ్యాహ్నం అయితే పట్టిస్తున్నానండి. అంటే వాళ్ళు మనం అయితే మనకైతే ఏదైనా అరిగిద్ది, మనం పెద్దవాళ్ళం కదా, వాళ్ళకైతే కొంచెం అరగడంలో కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా పొద్దుట మాటలు అయితే ఇంక పట్టేస్తుందండి. మధ్యాహ్నం మాటలు అయితే నేను డైలీ ఇంక ఇలాగా పట్టించుకుంటున్నానండి. ఇంకా రోజు డైలీ ఇలా పట్టించుకోవడం ఏంటంటే పిల్లలకి కొంచెం కాళ్ళు బలంగా ఉంటారు, అలాగే కొంచెం ఎముకలు కొంచెం నరాలు బలంగా ఉంటాయి. అంతేగాని వాళ్ళకి ఏదో ఒళ్ళు వచ్చేయాలి, వాళ్ళకి ఏదో లావు అయిపోవాలి, ఏదో బొద్దుగా అయిపోవాలని అయితే ఏం కాదండి. మా బాబు అయితే అసలు పుట్టిన కాడి నుంచి సన్నమేనండి మా బాబు అయితే. అంటే పుట్టినప్పుడు అయితే కొంచెం లావుగానే పుట్టాడు, తర్వాత సన్నమైపోయాడు. తర్వాత అయితే ఇంక అదిగోండి ఇంకా జున్ను అయితే ఇంకా రెడీ అయిపోయింది. జున్ను కూడా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మరి మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత అయితే ఇంక అదిగోండి ఇంకా స్పూన్తో తీ తీసి చూస్తున్నాను. ఇంకా వాటర్ వాటర్గా వచ్చింది. మా అత్తయ్య గారు అన్నారు కొంచెం మళ్ళీ గ్యాస్ మీద పెట్టాను అని పెట్టాను. తర్వాత పెట్టాక తర్వాత మా అత్తయ్య గారు తిన్నారు, నేను తిన్నాను, బాబు తిన్నా, మా వారు కూడా తిన్నారు. చాలా బాగుందండి. ఇంకా మా మా అత్తయ్య గారు అయితే బాగుందన్నారు. మా బాబు చూడండి ఇంకా పెట్టు పెట్టాను వాళ్ళ నాన్నమ్మ లాగా అంటున్నాడు. ఇంకా మా వారు కూడా ఇంకా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది, జున్ను పాలతో చేసినట్టే ఉందన్నారు. మరి మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాం. తర్వాత వీడియో కలుద్దాం. బాయ్.